పాకిస్తాన్కి గూఢచర్యానికి సంబంధించిన విషయంలో అమ్మాయిలే కీలక పాత్ర పోషిస్తున్నారా? ఇప్పుడు తాజాగా అదే ఒక అంశం అయితే తెర మీదకి వచ్చింది. వాస్తవానికి ఒక యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో, ఫిమేల్ యూట్యూబర్ అనమాట, ఆమె శైలి కాస్తంత తీవ్ర అభ్యంతరకరంగా ఉన్న నేపథ్యంలో తన వ్యక్తిగత స్వార్థానికి, దేశ ద్రోహానికి కూడా వెనుకడలేదు. హర్యానాలోని హిస్సార్కు చెందిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా అంట ఈమె పేరు. భారత రక్షణ రంగానికి చెందిన సున్నిత సమాచారాన్ని పాకిస్తాన్కి చేరవేసే విషయం సంచలనం రేపింది. తాజాగా జ్యోతి మల్హోత్రాతో పాటు పూరికి చెందిన మరో యూట్యూబర్ ప్రియాంక సేనాపతికి ఉన్న సంబంధం మీద ఒడిశా పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. పాక్కి గూఢచర్యం కేసులో జ్యోతితో పాటు ఆమెకు సహకరించిన మరో ఆరుగురిని కూడా హర్యానా పోలీసులు అరెస్ట్ చేశారట. నిందితురాలు సామాజిక మాధ్యమాల ఖాతాలను పరిశీలిస్తే, సోషల్ మీడియా ఆమెకున్న అకౌంట్ను పరిశీలిస్తే ఆమెకు ఒడిశాలోని పూరికి చెందిన ప్రియాంకతో సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు గుర్తించారు. ఆ విషయాన్ని పూరి పోలీసు యంత్రాంగానికి తెలియజేయడంతో ఎస్పీ వినీత్ అగర్వాల్ ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. 2004 సెప్టెంబర్ 26న పూరి వచ్చిన జ్యోతి ఇక్కడ క్షేత్రాన్ని కూడా సందర్శించారట. స్థానికంగా ఓ హోటల్లో ఉన్న ఆమె దర్శనీయ ప్రాంతాలకు వెళ్లారు. ఆ సమయంలో ప్రియాంక ఆమెతో కలిసి తిరిగారు. శ్రీక్షేత్రంపై ఉగ్రవాదుల కళ్లున్నాయని కేంద్రం ఇంటెలిజెన్స్ వర్గాలకు సమాచారం ఉంది. ఈ పరిస్థితిలో జ్యోతి జగన్నాథ స్వామి దర్శనానికి వచ్చారా, లేక రెక్కీ చేసి పాక్కు ఏదైనా సమాచారం అందించారా అనే దాని మీద అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు ఇదే వాస్తవానికి పాక్లోని కర్తార్పూర్ కూడా సందర్శించిందంటే ఈమె. ప్రియాంక 3 నెలల క్రితం పాకిస్తాన్లోని కర్తార్పూర్కు సందర్శించారు. ఈ నేపథ్యంలో ఆమె ఆ దేశానికి ఎందుకు వెళ్ళారు, అసలు అక్కడ ఏం చేశారు, ఎవరెవరిని కలిశారు అనే అంశాల మీద కూడా ఇప్పుడు కీలకంగా విచారణ జరపబోతున్నారు. దీనికి సంబంధించి సామాజిక మాధ్యమాల్లో ప్రియాంక ఇప్పటికే వివరణ ఇచ్చారు. జ్యోతి మల్హోత్రా పాక్ గూఢచారిణి అని తనకు తెలియదని, పూరి వచ్చిన ఆమెను స్నేహితురాలుగా భావించి కలిసిమెలిసి తిరిగా, నేను పాకిస్తాన్కి విహారయాత్ర కోసం వెళ్ళా, అంతకుమించి ఏమీ లేదు, పోలీసుల దర్యాప్తునకు పూర్తిగా సహకరిస్తానని కూడా చెప్పారు. ప్రియాంక తండ్రి రాజ్ కిషోర్ సేనాపతి కూడా అదే విషయాన్ని చెప్పుకొచ్చారు. హర్యానా పోలీసులతో కలిసి అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నాము అనేది కూడా ఎస్పీ వినీత్ అయితే చెప్పుకొచ్చారు. మొత్తానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతిదాన్ని కూడా చాలా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తుంది ఇంటెలిజెన్స్ విభాగం. ఇదే నేపథ్యంలో పోలీసులు కూడా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ నిజంగా గూఢచర్యానికి పాల్పడిన ఒక వ్యక్తి, ఒక స్నేహితురాలు తను ఏం చేస్తుందో తనకు తెలియదని చెప్పడం, తెలియకుండానే సోషల్ మీడియాలో పరిచయం అయ్యి ఆమెతో తిరిగానని చెప్పడం, ఏదో సరదాగా విహారయాత్రకు మాత్రమే పాకిస్తాన్ వెళ్ళానని చెప్పడం ఖచ్చితంగా అనుమానాస్పదంగానే ఉంది ఈ వ్యవహారం అయితే పోలీసులు కూడా భావిస్తున్నారు. దీని మీద లోతుగా అయితే విచారణ చేస్తున్నారు. మరి ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయని చూద్దాం.